జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట నలభై ఆరు సైంధవుడి వధానంతరము మహారాజు విలపిస్తున్నాడు. సంజయ, ఒక్కగాని ఒక్క అల్లుడు నాకు, నా పుత్రిక దుస్సల విధవయింది. ఎంతటికి కారణము నా జ్యేష్ఠ కుమారుడు యొక్క దుర్నీతియే. ఏం చేయగలం? సరే, మరలా యుద్ధం ఎలా సాగుతుందో చెప్పు అని అడిగాడు మహారాజు సంజయుడిని. సైంధవుడి యొక్క మరణం చూసినటువంటి నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు తన సైన్యాన్ని మహావీరులందరినీ కూడగట్టి అర్జునుడు యుద్ధం చేయిస్తున్నాడు. కోపాన్ని ఆపుకోలేకపోతున్నాడు దుర్యోధనుడు. అందరిలోకి కృపాచార్యుడు ముందుకొచ్చి, అర్జున, సైంధవుడిని సంహరించావు, సరే, నీ బాల్య గురువునైన నేను కృపాచార్యుని ముందుకొచ్చాను, నాతో యుద్ధం చేయి, నన్ను గెలువు అని ఒక సవాలు విసిరాడు కృపాచార్యుడు అర్జునుడికి. ఇలా సూర్యాస్తమయం కాకముందే కృపాచార్యుడు అర్జునుడు తీవ్రంగా యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో అర్జునుడి యొక్క తీవ్ర శర పరంపరలకు, ఆకర్ణాంతము లాగి విడిచిపెట్టినటువంటి బాణాలకు తట్టుకోలేకపోయాడు కృపుడు. అతని శరీరము చిల్లు పడింది, ఎముకలు విరిగిపోయినాయి, సొమ్మసిల్లి పడిపోయినాడు కృపాచార్యుడు. సొమ్మసిల్లి పడిపోయిన కృపాచార్యుడి పైన ఇంకా అస్త్రములు కానీ శస్త్రములు కానీ సంధించలేదు ఫల్గునుడు. తదుపరి అతని మేనల్లుడు అశ్వత్థామ వచ్చాడు. అర్జునుడితో తీవ్రంగా యుద్ధం చేశాడు. అతడిని కూడా అర్జునుడు దివ్యాస్త్రములు అస్త్రశస్త్రములు వేసి చితక్కొట్టేశాడు. శరీరం అంతా అశ్వత్థామకు చీలిపోయింది, చర్మం ఊడిపోయింది, రక్తం కారుతుంది. ఇంకా చేసేది లేక ఆ యుద్ధం నుంచి పారిపోయాడు అశ్వత్థామ. కానీ అర్జునుడు బాధపడుతున్నాడు. నాకు చిన్ననాడు అక్షరాభ్యాసము, శరములు ప్రయోగము, ధనస్సును పట్టుకోవడము లాంటి విద్యలు నేర్పినవాడు ఈ కృపాచార్య మహానుభావుడు. ఇతనితో యుద్ధం చేసి నేను మూర్ఛ కొట్టేశానే అని బాధపడుతున్నాడు అర్జునుడు. కృష్ణ, ఈ రాజు ధర్మము బహు చెడ్డది. చిన్ననాడు నాకు అక్షరాభ్యాసము, అస్త్రశస్త్రాలు ఎలా ప్రయోగించాలో ప్రాథమిక విద్య నేర్పినవాడు మాకు ఈ కృపాచార్యుడు. అతనిని నేను ఈనాడు ఇలా చావగొట్టాను, మూర్చపోయాడు అని బాధపడుతూ మాట్లాడుతున్నాడు అర్జునుడు. అర్జున, నీ బాధకు అర్థము లేదు. కృపాచార్యుడు అధర్మపరుల తరపున యుద్ధం చేస్తున్నాడు. మీ పాండవులకు ఆ కౌరవులు చేసిన అన్యాయాలు ఇన్ని అని చెప్పగలమా? నీవు ధర్మంగానే యుద్ధం చేశావు.
మరెందుకు బాధపడతావు? యుద్ధము క్షత్రియులకు ఒక గొప్ప విధి. నీవు నిర్ నీవు నిర్మలంగా నీ విధిని నిర్వహించావు, నువ్వెందుకు బాధపడతావు? ఇది సరైనది కాదు అని మందలించాడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని. సూర్యాస్తమయం అయినది, యుద్ధము ఆగిపోయింది. నేడు శ్రీకృష్ణ పరమాత్మను ముందుంచుకొని అర్జునుడు, సాత్యకి, భీముడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు కలిసి వెళ్ళి ధర్మరాజును కలిశారు. ఇక్కడ కురువీరులలో దుర్యోధనుడు చాలా బాధపడుతున్నాడు. కోపంతో వచ్చి ద్రోణాచార్యుడు వారిని దుర్భాషలాడుతున్నాడు. ద్రోణాచార్య, నిన్ను సర్వ సైన్యాధ్యక్షుడిని చేశాను, నాకు కోరికిచ్చావు, ధర్మరాజుని బంధించిస్తానని, ఇవ్వలేదు కాదు కదా. ఈరోజు నా బావ సైంధవుడిని కాపాడుతా అన్నావు, కాపాడలేకపోయావు. నీకు అర్జునుడి పైన అవ్యాజ్యమైన ప్రేమ ఉన్నది, అందుకే నువ్వు పక్షపాతంతో అర్జునుడికి అనుకూలంగా యుద్ధం చేస్తున్నావు. నీవు మా తరపున న్యాయంగా యుద్ధం చేయడం లేదు, నీవు నీతి లేనివాడివి అని తిట్టాడు. చిచి, నిన్ను నమ్ముకున్నాను నేను. నా పక్క న్యాయంగా ధర్మంగా పౌరుషంగా యుద్ధం చేస్తున్నవాడు ఒక్క కర్ణుడు మాత్రమే, మీరెవరూ కాదు అని అందరినీ నిందిస్తున్నాడు దుర్యోధనుడు బాధతో అంటున్నాడు గురువు అంటున్నట్లుగా. దుర్యోధన, నీవు ధర్మం గురించి న్యాయం గురించి మాట్లాడకు. దెయ్యాలు వేదాలను వల్లవేస్తే ఎలా ఉంటుందో అలా నువ్వు ఈ ధర్మాలు న్యాయం గురించి వల్లి వేయకు. నేను నీకు ముందే చెప్పాను, అర్జునుడిని జయించడం నా వల్ల కాదు. నేనే కాదు, భీష్మాచార్యుల వారు కూడా నీకు చెప్పాను, నువ్వు విన్నావా? భీష్ముడు నేనే కాదు, ఇంద్రుడు వచ్చినా ఆ ముక్కంటి వచ్చినా కూడా అర్జునుడిని మనం గెలవ సాధ్యము కాదు. మేమంతా కలిసి నీకు నూరి పోసాము, ఆ పాండవులతో వైరం వద్దు, వారితో స్నేహంగా ఉండండి, కనీసం వారికి పంచగ్రామాలు ఇచ్చైనా స్నేహం కుదుర్చుకోండి అన్నాను. విన్నావా? వినలేదే. నీ తండ్రి మాట వినలేదు, తల్లి మాట వినలేదు, నా మాట వినలేదు, మీ తాత భీష్ముల వారి మాట కూడా నువ్వు వినలేదు. స్వార్థానికి పోయావు, పరుల ఆస్తికి ఆశపడ్డావు. ఆ పరుల ఆస్తిని తీసుకోవాలనే నీ యొక్క కోరిక, నీ అత్యాశయే నేడు నీ ప్రాణాలకు నీ వంశానికి చేటు చేయనున్నది, తెలుసుకో. నీవు పాండవులకు ఒక అన్యాయం ఒక ధర్మం చేశావా? ఒక అన్యాయం ఒక ధర్మము చేయలేదే. పాండవ పత్నిని ద్రౌపదిని ఎంతగా మీరు అవమానించారు, జుగుప్సాకరం కలగట్లేదా? ఆ పాండవులను అధర్మ జోదంలో ఎంతగా మోసగించారు, మీకు సిగ్గనిపించట్లేదా? నీవు నీ తమ్ముడు శకుని, నీ మిత్రుడు కర్ణుడు చేసిన పాపాలకు అంతమున్నదే? నేడు మీరు చేసిన పాపాలే మిమ్మల్ని హరిస్తున్నాయి. ఆ పాపాలే అర్జునుడే కనిపిస్తున్నాడు మీకు. ఆ పాపాలే మీకు గాండీవమై మీ పైన అస్త్రశస్త్రాలు కురిపిస్తున్నాయి, మేము నాశనం చేస్తున్నాయి. తెలుసుకోలేవా?
నువ్వు నమ్ముకున్నావు కదా నీ కర్ణుడిని, నీ మిత్రుడిని. అతడేమైనా యుద్ధం చేయగలిగాడా అర్జునుడితో? అర్జునుడితో కాదు కదా, అతని అన్న భీముడితో చేయలేకపోయాడు, అతని శిష్యుడు సాత్యకితో యుద్ధం చేయలేకపోయాడు. ఇంకెవరు నమ్ముకుంటావు నువ్వు? నీ బాధపడలేక నీ అధర్మపు ప్రలాపనలతో నేను కూడా అధర్మంగానే ఒక పథకం పన్ని ఆ మహావీరుడు బాలుడైన అభిమన్యుడిని సంహరించాము. అది మనకు పాపం కాదా? అది మనల్ని కట్టి పడేయదా? దుర్యోధన, నేను ఇంకా యుద్ధం చేస్తున్నాను అంటే పాండవులు ఓడిపోతారు, కౌరవులు గెలుస్తారు అని కానే కాదు. యుద్ధము చేయుట నా ధర్మము. యుద్ధానికి వచ్చాను కనుక యుద్ధం చేస్తున్నాను. నేను పక్షపాతంతో యుద్ధం చేయడం లేదు. నేను బలము సాలకయే అర్జునుడితో యుద్ధం చేయటం లేదు. అర్జునుడు నాకంటే బలవంతుడు, వీరుడు, మహా అస్త్రశస్త్రాలు కలిగి ఉన్నవాడు. అది నువ్వు తెలుసుకో. వెళ్ళు వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో. నేను పాంచాలతో యుద్ధం చేస్తాను, వారిని సంహరిస్తాను ఈరోజు. నువ్వు నాకు ధర్మ పన్నాలు చెప్పకు. నువ్వు ధర్మంగా ఉండడం ముందు నేర్చుకో, ఆ పైన ఎవరికైనా చెప్పు అని మందలించి పంపించేశాడు దుర్యోధనుడిని ద్రోణాచార్యుడు. సంజయ, ఏమి పద్నాలుగవ రాత్రికి కూడా యుద్ధం జరిగిందా ఏమిటి? మరి ద్రోణాచార్యుడు అంటున్నాడే పాంచాలుతో యుద్ధం చేస్తాను, సంహరిస్తాను అంటున్నాడు, అంటే రాత్రి కూడా జరిగి ఉంటుంది యుద్ధం, చెప్పు అన్నాడు మహారాజు. అలా ద్రోణాచార్యుడితో చీవాట్లు తినటువంటి దుర్యోధనుడు బయటకు వచ్చి, కర్ణ, ఈ బాపడు మనకి అనుకూలుడు కాడు, అతడు అర్జునుడికి ప్రేమతో ఉన్నవాడు. అలా అనగా అంటున్నాడు కర్ణుడు, మిత్రమా దుర్యోధన, అలా ద్రోణాచార్యుడిని మీరు నిందించవద్దు. ద్రోణాచార్యుడు ధర్మంగా వీరత్వంతోనే యుద్ధం చేస్తున్నాడు. నీకు తెలుసు కదా అర్జునుడిని దుర్యోధనుడిని అలా అనుకుంటాడు అని అందరూ అనుకుంటారు. కనుక నువ్వు అలా అనుకోకు. మనందరికీ తెలుసు కదా అర్జునుడు, సాత్యకి, భీముడు ఎంతటి మహావీరులు, వారిని జయించుట ఎవరికైనా శక్యమవుతుందా? ఆలోచించు. గురుడు అన్నమాట వాస్తవమే కదా. మనం పాండవులకు అన్యాయం చేశాము, పాండవ పత్నికి అవమానపరిచాము, అవన్నీ వాస్తవాలే కదా. ఒకవేళ ధర్మమే మనకు అనుకూలంగా లేదేమో, మన అధర్మాలకు ధర్మం నేడు శిక్షిస్తుందేమో, పాండవులకు పాండవ పత్నికి నిన్నటి అభిమన్యుడికి మనం చేసిన అన్యాయాలు మనకి శత్రువులై మన పైన యుద్ధం చేస్తున్నాయేమో మనం తెలుసుకోవాలి కదా. చూద్దాం దుర్యోధన, మనకు విజయం వస్తుందో రాదో ముందు కూడా చెప్పలేము, కానీ మన ధర్మం ప్రకారం మనం యుద్ధం చేద్దాం, పద ముందుకు వెళ్దాం, గురుడిని ఇంకా నిందించవద్దు అన్నాడు కర్ణుడు దుర్యోధనుడితో.
సంజయ, ఏమిటి కర్ణుడికి జ్ఞానోపదేశం అయిందా ఏమిటి? ఒక్కసారిగా ధర్మపన్నాలన్నీ పల్లిస్తూ వల్లిస్తున్నాడు. ఇంతవరకు అతనికి ధర్మాలు అన్నీ తెలియవా? అధర్మాలు చేసినప్పుడు జ్ఞాపకం రాలేదా? ఇప్పుడు చెప్తున్నాడు నా కొడుకుకి ధర్మాలు అన్నాడు మహారాజు సంజయుడితో. చిన్న చిరునవ్వులాగా నవ్వుకున్నాడు సంజయుడు. మహారాజా, ఏమున్నది చూశాం కదా, పద్నాలుగవ రోజు యుద్ధంలో సాత్యకి నాలుగైదు సార్లు ఓడించి శతకొట్టేశాడు. భీముడు నాలుగైదు సార్లు ఓడించి శతకొట్టేశాడు. అర్జునుడు ఇంకా ఎముకలు కూడా విరిచేశాడు. ఆ బాధలో తన తప్పులు తెలుసుకుంటున్నాడు కర్ణుడు అని అనుకుంటున్నాను నేను. మరి మహారాజా, ఇలాంటప్పుడే కదా మానవుడికి ధర్మము న్యాయము అన్ని జ్ఞాపకం వస్తాయి. తాను చేసిన పాపాలు పుణ్యాలు కూడా గుర్తుకొస్తాయి. నేడు కూడా అదే జరిగి ఉంటుంది కర్ణుడి విషయంలో కూడా అని అనుకోవాలి మనం. అందుకే కర్ణుడు అంతా ధర్మము న్యాయము దైవాధీనము అని నీ జ్యేష్ఠ కుమారుడితో చెబుతున్నాడు. రాత్రిపూట చంద్రుడి వెలుతురులో కురు పాండవులు తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధంలో మొదటగా దుర్యోధనుడు పాండవ సైన్యాన్ని సంహరిస్తూ ఉన్నాడు. ఇది చూశాడు ధర్మరాజు. వెంటనే వెళ్ళి దుర్యోధనుడితో ద్వంద్వ యుద్ధం చేస్తున్నాడు. ఈ ద్వంద్వ యుద్ధంలో ధర్మరాజు దుర్యోధనుడు తీవ్రంగా పోరు సరిపారు. చివరిగా ధర్మరాజుది పైచేయి అయింది. ధర్మరాజు కొట్టిన అష్టశష్టాల దెబ్బలకు దుర్యోధనుడు మూర్చపడిపోయాడు. అతను విడిచిపెట్టేశాడు ధర్మరాజు. జై శ్రీమన్నారాయణ.